ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రైట్ సైడ్ది 2 పళ్ళలో ఉందంట, లెఫ్ట్ సైడ్ది ఏమో 4 పళ్ళలో ఉందంట. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి? 1,65,000 అయితే రేట్ చెప్తున్నారు. 1,65,000. పోతా పని ఇట్లా ఇవి? పోతా పని?
పోతే అన్న.
పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
ఇది 2, అది 4.
ఇది 2, అది 4.
మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
అన్నా అడుగుతున్నారన్నా.
అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు?
అడుగుతున్నారు. నేనైతే 1,60,000 చెప్తున్నా.
నీవు 1,60,000 చెప్తున్నారు. ఎంత అడుగుతున్నారు వాళ్ళు?
వాళ్ళు 1.40 దాకా అడుగుతున్నారు.
1.40 దాకా అడుగుతున్నారు. మళ్ళీ ఎంతకైతే ఇద్దాం అనుకుంటే?
నేను 50 దాటిస్తాం అనుకున్నా.
1.50 దాటితే ఇస్తావు. మన దేవురు
రేపల్లి గ్రామం, గద్వాల మండలం,
రేపల్లె, గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. పేరు
గొల్ల రాజు.
గొల్లరాజు. ఎవరికైనా అవసరం అయితే ఈ రాజుని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సరే.
9951 412 497.
9951412497. ఫ్రెండ్స్, మీకు నచ్చితే పని అయితే బాగా గ్యారంటీ అట. మీకు నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. చాలామంది అయితే చూస్తున్నారు, సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.